హిడ్మా ఏం వరుస అవుతాడు నీకు?
వరుస కాదు, ఇంట్లో
ఇంట్లో తమ్ముడేనా?
తమ్ముడు.
ఇప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు ఎవరిని హిడ్మా గురించి అడిగినా కూడా ఏడుస్తున్నారు, బాధపడుతూ ఉన్నారు. ఎందుకు ఆ బాధ ఎందుకు వస్తూ ఉంది?
ఎప్పుడు
ఊర్లోకి మేము వచ్చి అడిగినప్పుడు జనాలు హిడ్మా గురించి అడిగితే ఏడుస్తున్నారు. ఎందుకు అంత బాధ అనిపించింది? హిడ్మా ఎట్లుంటుండే జనాలతోటి ఇక్కడ?
మంచిగా ఉండేటోళ్ళు, మంచిగా ఉండేటోళ్ళు.
అంటే హిడ్మా ఇక్కడ డెవలప్మెంట్ కాకుండా చేసిండు, బ్రిడ్జిలను కూలగొట్టిండని రాజకీయ నాయకులు చెప్తున్నారు. నిజమేనా అది?
అట్లా కొట్లే.
ఎట్లుంటుండే జనాలతోటి హిడ్మా?
జనాలతో అట్లే అందరు ఎట్లున్నా అట్లే ఉండేటోళ్ళు. మామూలుగా ఇక్కడ కూడా చదవలేదు, ఏం చేయలేదు, అక్కడే పోయి చదివిండు.
అంటే చిన్నతనంలో ఇక్కడ స్కూల్కి పోలే హిడ్మా?
కానీ లేదు లేదు, పోలే, ఎప్పుడు పోలే.
ఎప్పుడు? ఇప్పుడు హిడ్మా లాస్ట్ టైం ఇక్కడికి ఎప్పుడు వచ్చిండు?
లాస్ట్ టైంకి అయింది ఒక 4 సంవత్సరాలు అయిందిలే.
4 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రాలే మళ్ళా?
రాలే రాలే,
అంతకుముందు ఎప్పుడెప్పుడు వస్తుండే?
అప్పుడు కూడా రాలే. అట్లా ఎప్పుడు సంవత్సరం 2, 3, 3, 4 సంవత్సరం తర్వాత వచ్చేటోళ్ళు. కానీ ఊకే రాలే.
హిడ్మా ఇప్పుడు తల్లికి ఎంతమంది సంతానం, ఎంతమంది పిల్లలు?
అంటే మగోళ్ళు 4,
నలుగురు.
ఆడోళ్ళు 5, 4.
ఇప్పుడు ఒక్కనే కనబడుతున్నాడు కదా ఇక్కడ కొడుకు హిడ్మా.
ఇది
హిడ్మా వాళ్ళ అమ్మకు ఒక్క కొడుకే కనబడుతున్నాడు ఇక్కడ.
ఇక్కడ ఒక్కడే ఉన్నాడు. ఇడమ ఒక్కడు ఉండే, ఇడమ చచ్చిపోయిండు. ఇంకొక తమ్ముడు చచ్చిపోయిండు, ఇంకొక తమ్ముడు చచ్చిపోయిండు.
ఎట్లా చచ్చిపోయారు వాళ్ళు?
వాళ్ళు అప్పుడు కల్లర్ జబ్బు వచ్చి ఒక తమ్ముడు చచ్చిపోయిండు. ఇంకా చిన్నోళ్ళేమో ఈ కరోనా అప్పుడు చచ్చిపోయిండు.
ఇప్పుడు మీరు అన్నారు కదా జబ్బు వచ్చిందని, ఇక్కడ దగ్గర దవాఖానలు ఏం లేవు? ఏ దవాఖానలు తీసుకుపోలే?
లేవు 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 లేవు, ఇక్కడ దగ్గర లేవు. పోతే చర్ల భద్రాచలం, ఇటే బిజాపూర్, సుక్మా.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి కదా, మీరు ఓట్లు వేస్తారా? ఎమ్మెల్యే ఎలక్షన్
ఓట్లు వేస్తాం, వేస్తాం, ఉన్నోళ్ళు వేస్తాం ఓట్లు.
ఓట్లు వేస్తారు. ఎక్కడ వేస్తారు ఓట్లు?
ఇటే సుక్మా, సుక్మా వేస్తాం.
మరి అన్నలు ఓట్లు వేయనియరు జనాలని అని చెప్తారు కదా.
అంతకుముందు వేయలే, వాళ్ళు కూడా రాలే, మేము వేయలే.
మరి ఇప్పుడు ఓటు వేసి గెలిపించారు కదా ఒక వ్యక్తిని, ఆయన మీ దగ్గరికి వస్తాడు ఎప్పుడన్నా?
ఎవరు గెలిచినైనా రాలే.
గెలిచిన ఆయన ఇప్పటి వరకు రాలే.
ఎప్పుడప్పుడు వస్తారు, అట్లా వస్తారు పోతారు అంతే.
ఇప్పుడు నువ్వు తెలంగాణకు వచ్చినావు కదా, అక్కడ డెవలప్మెంట్ ఎట్లున్నది?
ఉన్నది ఉన్నదిలే.
ఇక్కడ అక్కడ తేడా ఏం కనబడుతుంది నీకు?
తేడా అంటే ఏం చెప్తాం, అక్కడ ఉన్నోళ్ళు కూడా భూమి ఉన్నోళ్ళకే కొద్దికు, మరి ఖాళీ ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ.
ఉమ్, అవును.
మేము అంత తెలుసు చూసిన వాళ్ళంతా పాపం అడుక్కొని తింటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడ చోటు అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ పనుకుంటాడు అంతే.
ఉమ్,
కానీ అంత పాపం కూడా అక్కడ ఉన్నాడు.
ఉమ్,
మేము అట్లా పోయి అట్లా ఎందుకు ఉండాలనేసి మేము ఇక్కడే తిండే వరకే మేము పండిస్తాం, మేము తింటాం.
ఉమ్, ఉమ్,
ఏదో డబ్బు గిబ్బు లేకపోతే మిరపకాయలు కూలికి పోతాం.
ఉమ్,
ఒక 10,000 15,000 పట్టుకొని వస్తాం.
ఉమ్,
ఇంకా వేరే వేరే ఈ పప్పులు పడతాయి, అవి ఏరుతాం, అవి అమ్ముతాం, అమ్మితే డబ్బు దొరుకుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా గారబద్దలు దొరుకుతాయి, అవి అమ్ముతాం.
ఉమ్, ఉమ్,
ఇంకా రకరకాలు ఉంటాయి, అవి మొత్తం మేము అమ్ముతాం.
ఉమ్, ఉమ్,
అమ్మితే మాకు డబ్బులు ఇక్కడే దొరుకుతాయి.
ఉమ్,
మేము తింటాం తిండి మేము పండిస్తాం పంట సొంతకి.
ఓకే. ఉమ్,
అట్లా మాకు ఖర్చు కూడా ఎక్కువ ఉండదు ఇక్కడ.
ఉమ్.
అందుకే మాకు ఎక్కడ పోయి బతకటం కూడా మాకు అంత విశ్వాసం లేదు, ఇష్టం మా ఇష్టం లేదు.
ఏడిపోవడానికి ఇష్టం లేదు మీకు, ఇక్కడనే ఉంటారు. మరి ఇక్కడ ఎందుకు డెవలప్మెంట్ జరగరు? రోడ్లు లేవు, కరెంటు లేదు, ఇంకా గిన్ని సంవత్సరాలకు కూడా.
ఇప్పుడు కాదు, ముందు ఇంకా అడవి ఉన్నప్పుడే మా తాత ఇక్కడ ఉన్నాడు వచ్చి.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు బయలు ఉన్నది, అప్పుడు బయలు లేదట, ఇది మొత్తం అడవి.
ఉమ్,
ఇక అన్ని మొత్తం పందులు గిందులు కుక్కలు గిక్కలు ఇక్కడ ఉండేటి.
ఆ,
ఉంటే కూడా ఎటు పోలే, పైన దొడ్డు పెట్టి పైన కూడా పండేటోళ్ళట.
ఉమ్, ఉమ్,
అట్లా నైట్ పైన పండితే ఇంకా ఇట్లా పాగులు అయితే ఇట్లా కొద్ది కొద్ది దగ్గర దగ్గర పని చేసేటోళ్ళు.
ఉమ్, ఉమ్.
అప్పుడు కూడా ఎటు పోలేదు, ఇక్కడ ఉన్నారంటే మేము ఇప్పుడు ఎట్లా పోవాలి?
పోలేరు ఇక. ఆ, ఓకే. ఇప్పుడు ఇక్కడ హిడ్మా ఇక్కడనే పుట్టిండు కదా, మీరు చూసిర్రా చిన్నప్పుడు ఆయన మీతోటే ఉంటుండేనా?
ఇక్కడ పుట్టిన వాళ్ళు మాటోటే మేమే అందరం కలిసి ఆడేటోళ్ళం.
ఎన్నేళ్ళ వయసుకైనా అడవిలోకి పోయిండు?
యా చిన్న వయసు, చిన్న వయసు
ఎందుకు పోయిండు మీకు ఏమన్నా తెలుసా? అడవిలోకి ఎందుకు పోయిండు అనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా?
ఎందుకు అది మాకు తెలియదు కొద్దిగా, ఆ విషయం తెలియదు.
ఆ విషయం తెలియదు.
వాళ్ళు ఎక్కడెక్కడ పరిచయం అయిందో, ఆ పరిచయం ఎక్కడ అయిందో, ఎట్లా అయ్యారో కానీ మాకు తెలియదు అది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏమన్నా సహాయం లాంటిది ఏమన్నా ఇక్కడ ఉన్న వాళ్ళకి చేసిండా హిడ్మా?
ఇక్కడ ఉన్న వాళ్ళకా అట్లా చేసింది మామూలు పని అయితే పార్టీ అయితే చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ముందు ఉన్నప్పుడు చేసింది. లేనోనికి బువ్వ లేనోనికి అట్లా వడ్లు గిడ్లు ఇవన్నీ హాస్పిటల్ గిట్టలు పోయేటప్పుడు డబ్బు గిబ్బు ఇచ్చేటోళ్ళే.
ఉమ్, ఉమ్.
ఎందుకు అబద్ధం మేము ఇచ్చేటోళ్ళే.
హాస్పిటల్ పోతే డబ్బులు ఇచ్చేది. ఆ, లేనోళ్ళకు.
అసలు లేని వాళ్ళకైతే ఇచ్చేటోళ్ళే, మంచిగా పంపించేటోళ్ళు.
ఆ, ఉమ్,
కానీ ఉన్నోళ్ళకు వేరే, అసలు లేని వాళ్ళకైతే మంచిగా ఇచ్చేటోళ్ళు.
ఉమ్. అంటే హిడ్మా చాలా మందిని చంపేసిండు, నరరూప రాక్షసుడు అని కొంతమంది అంటున్నారు.
చంపలే చంపలే.
ఉమ్, చంపలేదంటారు.
చంపలేదు. అట్లా అట్లా ఎక్కడెక్కడ చంపింది మాకు తెలియదు.
తెలియదు.
మాకైతే మేము ఇక ఊర్లో ఎట్లా తెలుస్తుంది?
ఈ ఊర్లో ఎట్లా తెలిసింది హిడ్మా చచ్చిపోయిండని?
అన్నీ ఇచ్చిండు కదా ఈ మొబైల్లో, వాట్సాప్.
మొబైల్లో చూసేదాకా మీకు తెలియదు.
తెలియదు తెలియదు. అది అట్లా మొబైల్లో చూసినాం. అట్లా చూస్తే మళ్ళా ఇక్కడ ఉన్నోళ్ళు మళ్ళీ దగ్గర ఉన్నోళ్ళు పోలీసు వాళ్ళు కూడా వచ్చి చెప్పిండు, హిడ్మా ఇట్లా ఇట్లా చచ్చిపోయిండు, చనిపోయిండు, ఇట్లా అయిందని వాళ్ళు చెప్పిండు. ఇంకా మేము కూడా ఇట్లా మొబైల్ ఉన్నోళ్ళు చూసిండు, వాళ్ళు చెప్తే మేము వినుకున్నాం, తెలిసింది మాకు.
ఇప్పుడు కొంతమంది ఏమో హిడ్మా ఎన్కౌంటర్లో చచ్చిపోయిండని అంటున్నారు, కొంతమంది ఏమో లేదు నమ్మించి పోలీసులు తీసుకుపోయి హత్య చేసిరని చెప్తా ఉన్నారు. మీరు ఏమనుకుంటున్నారు ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా?
మేము కూడా అట్లనే అనుకున్నాం.
ఏమనుకుంటున్నారు?
అంతే నమ్మేసి ఇట్లా పట్టుకొని చంపినట్టు ఏదో పొత్తలు గిత్తలు ఏదో దేనికో పోయి ఉంటారు, అందుకు అక్కడ దొరికించి అట్లా చంపిండేమో అనుకున్నాం.
ఇప్పుడు హిడ్మా తమ్ముడు అన్ననేమో ఇక్కడ ఉంటున్నాడు ఈ గూడెంలో, వాళ్ళ తల్లి ఏమో అంత లోపట అడవి లోపట ఉంటున్నది. ఎందుకు అట్లా?
అది కూడా గుంపే, అది కూడా ఊరే, మాదే ఊరు అది కూడా.
మీదే రెండు ఒకటే ఊరు, కానీ అంత లోపట్టుకున్నది మరి ఆ ఊరంతా.
ఒకటే ఊరు. అంతే వాళ్ళు చేసే పొలం కొద్ది దూరం
ఆహా, పొలం దూరం అని దూరం కట్టుకున్నారు.
కట్టుకున్నారు. మా ఊర్లో అయితే మొత్తం 8 గుంపులు కదా, ఒకటే పువరే మొత్తం.
ఒకటే మొత్తం ఒకటే. మరి అంత వాళ్ళ తల్లి అక్కడ పోయి ఉండాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళ అన్న దగ్గర ఉండొచ్చు కదా ఇక్కడ.
ఎందుకంటే పొలం కూడా దానికి అటే దగ్గర, అటే దగ్గర.
అంటే పొలం దగ్గరనే అక్కడ పోయి ఉంటుందా, పక్కనే క్యాంప్ పెట్టిరని ఏమన్నా ఉద్దేశంతో అక్కడ ఉంటుంది?
ఇది అది కొద్దిగా భయం ఉండే, భయం ఎందుకంటే ఉండాలి, ఉంటాయి కదా భయం. అట్లా మరి పోయింది. మరి పోతే ఆ పోలీసుడు కూడా తెలిసింది, పోలీసుడు కూడా పోయి చూసిండు,
పోయి చూసిరా?
చూసి వాళ్ళు కూడా చూసి చెప్తారు అట్లా.
ఇప్పుడు ఆ హిడ్మా తల్లి బక్కగా ఉన్నది పాపం, ఇప్పుడు కూడా 80 ఏళ్ళ వయసు, 80-90 ఏళ్ళ వయసు ఉంటుంది. ఇప్పుడు కూడా పని చేసుకునే బతుకుతూ ఉంది కదా. ఎట్లా చూడొచ్చు అంటారు అది? ఎందుకంటే గా వయసులో కూడా కన్నా కొడుకు చనిపోయిండు, మరో పక్క చేసుకుంటేనే పొట్ట నిండేటువంటి పరిస్థితి. అంత పెద్ద నాయకుడు హిడ్మా అంటే.
మరి ఏం చేస్తావు, వాళ్ళు ఒక్కని గురించి కాదు కదా, అమ్మకి కూడా ఇంత బువ్వ పెట్టలే, ఇంత కూడా పంపించలే, ఇయ్యలే. వాళ్ళు వేరే అందరికి చూసేటోళ్ళు కానీ అయితే వాళ్ళు అమ్మకి కూడా చూడలే. అమ్మకి ఒక్కనికి అమ్మని చూడటానికి వాడు పోలేదు కదా, దానికి దాని తిప్పాలి అదే కానీ దానికి చూడలే.
వాళ్ళ అమ్మ చెప్పేదా ఎప్పుడన్నా కొడుకా నువ్వు అటు పోకు, నువ్వు ఇంటికి రమ్మని అడిగేదా?
ఏ అట్లా చెప్పి చూసినారు. మరి వాళ్ళు చెప్తే మన మాట ఎట్లా వింటారు?
వినపోయేది. ఇప్పుడు హిడ్మా ఆయన జీవితం కోసం వేండా లేకపోతే ప్రజల కోసం వేండా? అడవులకు ప్రజల కోసం వేండా?
ప్రజల కోసం, ప్రజల కోసం.
ఇప్పుడు రీసెంట్గా ఒక ఉప ముఖ్యమంత్రి వచ్చిండు, ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి వచ్చి మీ కొడుకుని లొంగిపోమని చెప్పిండు ఆమెకు, వాళ్ళ తల్లికి. అప్పుడు ఎట్లుంటుండే పరిస్థితి?
అప్పుడు ముఖ్యమంత్రి వచ్చి చెప్పిండు. చెప్తే వాళ్ళ మాట కూడా నమ్ముకున్నాడేమో, ఈ అమ్మ చెప్పే మాట కూడా నమ్ముకున్నారేమో, అందుకే పోయిండేమో, ఇట్లా చేసిండు అనుకున్నాం మేము కూడా.
ఓకే.
ముందైతే పోలేదు కదా, ఈ మనం చెప్పినాం, చెప్పిన తర్వాత పోయిండు, ఈ మాట నమ్ముకున్నారేమో అనుకున్నాం మేము కూడా. అట్లా.
ఇప్పుడు హిడ్మా చనిపోయిన తర్వాత ఎవరన్నా మరి మంత్రులు లేకపోతే ప్రభుత్వం నుంచి ఎవరన్నా వచ్చి కలిసి ప్రయత్నం చేసిరా వాళ్ళ అమ్మని?
ఎక్కడ?
ఇక్కడ వాళ్ళ అమ్మని కలిసి ఆర్థిక సాయం అందిస్తామో లేకపోతే ఇంకేమైనా చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
ఏం లేదు, రాలే.
ఎవరు రాలే ఇప్పటి వరకు అది.
అట్లా వచ్చిండు, అట్లా విలేకరులు వీళ్ళు వచ్చి చూసి పోయిండు కానీ.